ఏవండి ఏవండి?
ఏంటిదే ముఖం అంత గట్ల పెట్టుకున్నావు? ఎటు పోయినావు ఇవ్వరాక?
ఏ ఏం లేదండి, నేను ఒక పుష్పల ఇంటికి వేనా. ఏమండి, ఇంకొకసారి ఆలోచించరాదురి. మనం ఇక్కడ ఉంటేనే కదా మన బిడ్డ బాగోగులు తెలుస్తాయి. మనం ఇప్పుడు ఊరు కాని ఊరు మళ్ళీ ఇడిచిపెట్టి పోతే ఎట్లా చెప్పుర్రయ్యా? ఎంత కాదనుకున్నా మన బిడ్డనే కదా అది.
నీకేమన్నా మెంటలానే తాపోతే హృదయం పట్టినట్టు చేస్తాను? ఆ ఒకసారి సరే అంటావు, ఒకసారి మళ్ళా ఇట్లా అంటావు. నీకేమన్నా అట్లా అనుకుంటానవా? ఎంతైనా మన బిడ్డ అంటున్నావు. లేదు, అది ఎప్పుడైతే ఇంట్లో కాలు బయట పెట్టిందో మన బిడ్డ చచ్చిపోయింది అని అంటున్నా కదా. ఇంకోసారి దాని పేరు తీయకంటే మళ్ళా దాని పేరు తీస్తాను.
కాదయ్యా, ఒకసారి మీరు కూడా మంచిగా ఆలోచించుర్రి. మనము ఇక్కడ ఉంటేనే కదా వాళ్ళు మరి ఎట్లుంటారు, మంచిగా ఉంటారా, లొల్లిలు పెట్టుకుంటారా ఏంది అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం వేరే ఊరికి పోతాం. ఇప్పుడు సపోజ్ మనం ఇక్కడ ఎవరికైనా ఫోన్ చేసి తెలుసుకుంటాం కావచ్చు, ఏ మంచిగానే ఉంటారు అని చెప్తారు ఎవరైనా కూడా. కళ్ళకు అద్దినట్టు ఎవరు చెప్పరు కదా. మనం కళ్ళతోటి చూసిందే నిజం అనుకోవాలి. ఆ? అందుకే అయ్యా ఇక్కడనే ఉందాం ప్లీజ్ అండి.
కాదే, అప్పటిదాకా మంచిగానే ఉన్నావు. ఆ ఇప్పుడు పుష్పల ఇంటికి పోయినావు. ఆ మళ్ళీ ఇప్పుడు ఇట్లా మాట్లాడతాను. ఏం చెప్పిర్రు వాళ్ళు నీకు?
ఏం చెప్పుడు కాదండి, వాళ్ళు మన మంచి కోసమే చెప్తారు కదా. అయితే ఆ పుష్పోళ్ళ అమ్మ లేదా, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి గిట్లనే ప్రేమించి పెళ్లి చేసుకున్నారట. వాళ్ళిద్దరూ లొల్లిలు పడి వాళ్ళ అమ్మాయి సూసైడ్ చేసుకుందట అండి. నాకు భయం అవుతుంది ఆమె చెప్పిన కాడ నుంచి. ప్లీజ్ అండి, మీ కాలు మొక్తా, మనం ఇక్కడనే ఉందాం.
సత్య జావని నాకేమైనా చెప్పి చేసుకున్నదా పెళ్ళి? ఆ నేను అద్దు అద్దు అన్నా కూడా అట్లా లేచిపోయి పెళ్లి చేసుకోను అంటే ఏదో తల్లిదండ్రులు లేనట్టు గుళ్ళ పోయి చేసుకున్నది. ఎందుకే మనకి ఇంత ఇన్ని ఇరవై నాలుగు సంవత్సరాలు కానీ పెంచితే ఇది ఆరే మనకు అది చేసింది. ఇంకా మనం దాని గురించి ఎందుకు ఆలోచించుడే? సత్య జావని ఏనన్నా పోని.
అయ్యో మీరు అట్లా అనకుర్రయ్యా, మీకు దండం పెడతా. ప్లీజ్ నా ముఖం చూసన్నా ఇక్కడనే ఉందామండి, ప్లీజ్ అండి, నీ కాలు మొక్తా.
అరే నీకు ఎన్నిసార్లు చెప్పినా నాకు అట్లనే మాట్లాడతావేందే? ఏమో దాని గురించి నా కాలు మోక్తా దండం పెడతా అని మాట్లాడుతున్నావు. ఆ నీకేం చెప్పినా నేను? అది చచ్చిపోయింది, మనకు బిడ్డ అనేదే లేదు, మనకు పిల్లలు పుట్టలేదు అని అంటానా? మళ్ళా దానికోసం ఈడుందామని అంటున్నావు.
<laughs> ప్లీజ్ అండి, మీ కాలు మొక్కుతయ్యా. ఎంతైనా నేను తొమ్మిది నెలలు కడుపులో మోసి నవమాసాలు కని పెంచిన, దానికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేనయ్యా. ప్లీజ్ అయ్యా, మీకు దండం పెడతా, మనం ఇక్కడనే ఉన్నాము. కావాలంటే మీరు దాంతో మాట్లాడుకున్నా ఏం కాదు, నేను కూడా మాట్లాడా, జస్ట్ కళ్ళారు చూసుకుంటే చాలయ్యా, మీకు దండం పెడతాయ్యా.